ఏసన్న గారి నిజ జీవితంలో జరిగిన సంఘటన మనం అనేక మార్లు చూసాం వీడియో రూపంలో కూడా. ఆయన ఒక ఇంటికి వెళతాడా? ఇంటికి వెళ్ళిన తర్వాత తన యజమానుడు అస్సలు దేవుడన్నా సేవకులన్నా అసలు ఇష్టం ఉండదు. ఒక తల్లి ఎప్పటి నుంచో పిలుస్తుందంట, అయ్యా ఒక్కసారి మా ఇంటికి వచ్చి అడుగు పెట్టి వెళ్ళిపోదు. అడుగు పెట్టాడు ఏసన్న గారు. ఆమె చక్కగా ప్రార్థన చేసిన తర్వాత పప్పుచారుతో ఒక ముద్ద పెట్టిందండి. పప్పుచారుతో ఒక ముద్ద అన్నం పెట్టింది. కరెక్ట్గా అన్నం తినే సమయానికి భర్త వచ్చాడు ఇంటికి. ఇంటికి వచ్చాడు భర్త. కుర్రోడుగానే ఉన్నావుగా, ఏదో ఒక పని చేసుకుని చావచ్చుగా, ఆ కొంపకి ఈ కొంపకి తిరగపోతేనే తినే పళ్ళెంలో ఉమ్మి వేశాడండి. తింటున్న ఆహారంలో ఉమ్మి వేశాడండి. అయినా సరే భార్య ఎక్కడ కూడా ఏం మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయింది. సేవకుడు కూడా మౌనంగా తినేసి ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. వందనాలు చెప్తుంటే కూడా ఎల్లవయా అని మాట్లాడుతున్నాడు. అద్భుతం ఏంటంటే మరుసటి సంవత్సరానికి
మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను.